హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే ఒక డిఫరెంట్ డిజైన్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముందుగా లైనింగ్ మీదనైతే బ్లౌజ్ మెడ మెజర్మెంట్ ప్రకారం అయితే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత డిజైన్ కోసం అయితే బ్యాక్ నెక్ అయితే నేను డిజైన్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీస్ నుండి మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాం కదా, హార్ట్ షేప్లో డిజైన్ వచ్చే విధంగానైతే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మార్కింగ్ ఎందుకు పెట్టాను అంటే మనం మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు కూడా అక్కడనే స్టార్ట్ చేయాలి అని చెప్పి. ఇప్పుడు క్యాన్వా పేపర్ తీసుకొని రెండు మడతలు వేసుకోవాలి. దానిపైన ఈ లైనింగ్ పీస్ అనేది ఉంది కదా, దానిపైన వేసేసుకొని యాజ్ it ఈస్గా దానికి సైడ్లకి ఏమో ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండే విధంగా, పైన కింద ఒక పావు ఇంచు ఉండే విధంగా ఈ విధంగానైతే కట్ చేసేసుకోవాలి, కరెక్ట్ షేప్ వచ్చే విధంగా. క్యాన్వా పేపర్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మీద పెట్టుకొని ఐరన్ చేసుకుంటే ఇలా క్లాత్కి అతుక్కుంటుంది. ఇప్పుడు నేను శారీలో మిగిలిన చిన్న బార్డర్ ఉంటుంది కదా, బార్డర్తో అయితే డిజైన్ చేస్తున్నాను. ఆపోజిట్ కలర్స్ శారీలో శారీ కలర్ పీస్ అయితే లేదు, అందుకోసం అని చెప్పి ఈ విధంగానైతే బార్డర్ వేస్తున్నాను. ఇది లుక్ అయితే చాలా బాగుంది. ఈ పీస్లన్నీ కూడా ఈ విధంగా క్యాన్వా పేపర్కు అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెడీ పెట్టుకున్న చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా పైన కింద రెండు కూడా రెండు వైపులా కూడా ఇలా పైపింగ్ అయితే వేసేసుకోవాలి. మీకు ఆపోజిట్ కలర్ ఉంటే వేసేసుకోవచ్చు. నా దగ్గర గోల్డ్ మాత్రమే ఉంది అని చెప్పి గోల్డ్ మ్యాచ్ అవుతుంది శారీకి అనేసి బార్డర్కి, అందుకోసము నేనైతే ఇక్కడ గోల్డ్ కలర్ అయితే యూజ్ చేశాను. ఇలా నార్మల్గా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకున్న తర్వాత ఈ క్లాత్ అంతా లోపలికి మడతేసుకొని ఇలా అయితే ఈ క్యాన్వా పేపర్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మార్కింగ్ అయితే వేస్తున్నాను త్రీ ఇంచెస్కి అనమాట. త్రీ ఇంచెస్కి త్రీ ఇంచెస్కి లాగా వేసుకుంటే మనకు కరెక్ట్గా మనం నెక్ కొలత ప్రకారం అయితే వస్తుంది. ఎక్కడ కూడా డీప్ అనేది పెరగకుండా, వెడల్పులో కూడా పెరగకుండా తగ్గకుండా ఉంటుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే చూసారు కదా, ఎంతో అందంగా ఉండే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్లో ఉండే ఇలా సమోసా డిజైన్ అయితే చిన్న చిన్నగా ఒక థ్రెడ్కి వచ్చేలాగా అంటే వరుస స్టిచ్ చేసుకొని పెట్టుకున్నాను. దాన్ని బ్లౌజ్ పైన పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు లేస్ వేసాను. ఈ మధ్యలో ప్యాచ్ వేసుకుంటే బ్లౌజ్ అయితే రెడీ. చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.